ఓం నమః శివాయ. శ్రీ శివ మహాపురాణము విద్యేశ్వర సంహిత. వ్యాసుడిలా అంటున్నాడు. రోమహర్షణుడను సూతుని మునుల ప్రశ్నించుట. ధర్మక్షేత్రము గంగా యమున సంగమ స్థానము, బ్రహ్మలోక మార్గము పుణ్యప్రదము అయిన ప్రయాగ క్షేత్రంలో జితేంద్రియులు, సత్యవ్రతులు, తేజస్ములు, మహాత్ములు అయిన మునులు మన సత్రయాగాన్ని అనుష్ఠిస్తున్నారు. ఆ వార్త విన్న వ్యాస శిష్యుడు మహాముని నిఖిల పురాణ వ్యాఖ్యాని వైఖరి సమేతుడైన సూతుడు మునిదర్శన కాంక్షత్పరుడై విచ్చేశాడు. అలా వచ్చిన సూత మహాముని చూచి మునులందరూ హర్షోన్మిళిత సుప్రసన్న మనస్కులై ఆయనను యథావిధిగా పూజించి వినయంగా దోసిలొగ్గి స్తుతించి ఇలా అభ్యర్థించారు. ఓ రోమహర్షణ, నీవు సర్వజ్ఞుడవు, నీవు భాగ్యవంతుడవు. రత్నగర్భ అయిన వసుంధర ఇచ్చే అన్ని సంపదల కంటే విద్య సంపద పరమోత్కృష్టమైనది అనిగదా పెద్దల సూక్తి. వేద హృదయాన్ని విప్పి చెప్పే పురాణ విద్యను నువ్వు వ్యాస భగవాను సన్నిధిలో నిర్వేషంగా గ్రహించావు. సారభూతమైన రత్నాలకు సముద్రుడు స్థానమైనట్లుగా అద్భుతుడైన పరమాత్మ యొక్క ఆశ్చర్యగాథలను వివరించి చెప్పిన పురాణ వాగ్మయానికి నీవు ఆశ్రయభూతుడవయ్యావు. ఓ సూతమహాముని, నీవు త్రికాలజ్ఞుడవు. నీకు విదితనం కాని వస్తువు ముల్లోకాలలో లేదు. నీ రాక మాకు శారదా పూర్ణిమ విమల చతురోజ్వాల చంద్రోజ్వాసల ఆహ్లాదాన్నిస్తుంది. కోరకుండా వరాన్నిచ్చే దైవసముడవు నీవు. నీ ఆగమనము మాకు అదృష్టపు పంట. పండిన పంట ఫలాన్ని దక్కించుకొని అవివేకి లోకంలో ఉంటాడా? నీవు మాకేదో శ్రేయస్సును అనుగ్రహించి నీ రాక వృధా కారాదు. తత్వాన్ని గురించి మానవులకు శుభాలనిచ్చే విధి నిషేధ రూపమైన కర్మలను గూర్చి గతంలో చాలా విని ఉన్నాం. అయినా తృప్తి లేదు. ఇంకా వినాలనే కోరిక మిక్కట్టుగా ఉంది. పరమేశ్వరుని యందు నిశ్చలమైన బుద్ధిగల ఓ సూతముని, నీ నుండి మేము అనేక విషయాలను తెలుసుకోవాలనే కుతూహలాన్ని కలిగి ఉన్నాం. అది రహస్యమే కావచ్చు. మాయందు అనుగ్రహంతో చెప్పు. అదేమిటంటే, రాబోయే కలియుగంలో మానవులందరూ దురాచార వర్తనులు, సత్యవాక్య పరమాజ్ఞులు అవుతారని విన్నాం. అట్టి భయంకరము పాపభూయిష్టము అయిన కలిలో శీఘ్రంగా పాపాలను తొలగించుకునే తేలికైన ఉపాయం ఏది? కలిలో మనుష్యుల ప్రవర్తన ఎలా ఉంటుంది? దానికి తగినట్లుగానే ప్రకృతి ఎలా ఉంటుంది? కేవలం భగవంతుడున్నాడు అనే ఆస్తిక్య బుద్ధి ఉంటే సరిపోదు కదా. పరమేశ్వరుని స్వరూప స్వభావాదులెట్టివి? ఆయన తత్వమెట్టిది? మోక్షం అంటే ఏమిటి? దాన్నెలా పొందాలి? ఆయన సగుణుడా లేక నిర్గుణుడా? ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.